Welcome to Jana News. నేను మీ రచిత.
నిరుద్యోగ సమస్యపై యువత పోరాటం చేయాలని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి అన్నారు. అబ్దుల్లాపూర్ మెట్ మండలం రావి నారాయణరెడ్డి కాలనీ 2లోని సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన AIYF 66వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలో రవీంద్రాచారి ముఖ్య అతిథిగా హాజరై AIYF జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కామ్రేడ్ ముత్యాల యాదిరెడ్డి, మాజీ కౌన్సిలర్ పబ్బతి లక్ష్మణ్, AITUC Rangareddy జిల్లా ఉపాధ్యక్షులు Ajmeera Harisingh Naik, RNR 2 colony incharge Chirra Shekhar, AIYF Rangareddy జిల్లా అధ్యక్షులు మధు, భాను, సంజీవ, సైదుల్, శంకర్ నాయక్, స్వామి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత యువజన సమాఖ్య 66వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా అబ్దుల్లాపూర్ మెట్టు మండల పరిధిలో ఉన్నటువంటి రావినారాయణ కాలనీలో జరుపుకుంటా ఉన్నారు. అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా అధ్యక్షుడు మరి మధు, తర్వాత ఈ స్థానిక మండల మరి యువజన సమాఖ్య నాయకులు అందరూ కూడా ఈరోజు ఆవిర్భావ దినోత్సవ మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఇప్పుడే ఆ జెండా ఆవిష్కరణ జరుపుకున్నాం. ఏదేమైనా 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఆనాడు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ గార్ల యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ సంఘం స్థాపించబడింది 66 సంవత్సరాల క్రితం. ఈ యొక్క సంఘం భారతదేశంలో ఇవాళ ఉన్నటువంటి నిరుద్యోగం, విపరీతమైన నిరుద్యోగం ఉంది. ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, లేకపోతే ఉద్యోగం కల్పించలేని పరిస్థితి ఉంటే పనైనా చూపియాలి ఈ ప్రభుత్వాలు, బాధ్యత వరది ప్రభుత్వాలు, అది పని అయినా చూపియాలి, లేకపోతే కూసబెట్టి అన్నమన్నా పెట్టాలి, వాళ్ళకి కావాల్సిన అవసరాలను తీర్చాలి. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. కానీ అది ఆ బాధ్యతను రాజ్యాంగం ఇచ్చినటువంటి మరి వాళ్ళ హక్కులను మరి విస్మరించి వాళ్ళ బీజేపీ ప్రభుత్వం మన ప్రజలను మోసం చేస్తుంది. ఎందుకంటున్నా అంటే వాళ్ళ బీజేపీ అధికారం ముందుకు వచ్చే ముందు ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశ యువతకు సంవత్సరాలు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 2 కోట్లు కాదు కదా, మొత్తం 11 ఏళ్ళలో కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవ్వకపోగా యువతను మోసం చేస్తూ ఉన్న ఉద్యోగాలు తీసేసి వాళ్ళ అవుట్ సోర్సింగ్ పేరుతోటి అన్ని డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్ విధానాన్ని, కాంట్రాక్టు విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ తక్కువ సాలరీస్ తోటి వాళ్ళ మోసం చేస్తూ ఉన్నారు. అది ఏ IT రంగంలో చూసుకున్నట్లే ఉంది, ఇవాళ ఇతర ఏ ప్రైవేట్ పరిశ్రమలలో అట్లే ఉంది, గవర్నమెంట్ పరిశ్రమలలో అదే తీసుకొస్తా రిక్రూట్మెంట్ మొత్తం కూడా ఆగిపోయింది. కొత్త ఉద్యోగాల కల్పన లేదు, పరిశ్రమలలో స్థానికులకు అవకాశాలు లేవు.